ఆ ఫ్యాన్ కట్టేయరా, కరెంటు బిల్లు కట్టలేక చస్తాను. అసలే పద్నాలుగు వందలు వచ్చింది అది ఇద్దరు బిల్లు.
మే బిల్ ఎక్కువ వచ్చిండేది ఫ్యాన్ వేసినందుకు కాదు మే, ఫ్యాన్ కు ఓటు వేసినందుకు.
మళ్ళీ అన్నకే, మళ్ళీ అన్నకే, మళ్ళీ అన్నకే.
మళ్ళీ అన్ననే గెలిపించండి అమ్మా.
మద్యపాన నిషేధం చేసినాకే ఓట్లు అడుగుతామని చెప్పి మళ్ళీ ఎందుకు వచ్చిండారు?
నిషేధంలో భాగంగానే కదా తల్లి రేట్లు పెంచింది.
అట్నా మీ దృష్టిలో నిషేధం అంటే ఉన్న మందును తీసేసి అన్న మందు తీసుకొచ్చి రేట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోవడమా? ముందు నా మొగుడు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దాగా అంతో ఎంతో ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు ఒక్క రూపాయల దాని తోడు ఈ మాయదారి మందు వల్ల నెలకు తూరి మంచాన పడతా ఉన్నాడు.
ఇంకొకసారి ఆశీర్వదించండి తల్లి, ఈసారి పూర్తిగా మద్యం అనేది లేకుండా చేస్తాడు.
మీ జోబు నింపుకోవడం కోసం మా పొట్ట కొట్టినారు, మా పుస్తలు పెట్టుబడిగా పెట్టినారు. మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వచ్చి అడుగుతున్నారు ఓట్లు?
ఓ అన్నా,
అన్నకేస్తారు కదమ్మా.
మేము సరదా సరదాకే
సింపతితో ఓట్లు వేసిన వాళ్ళం
మీరు మద్య నిషేధం పేరుతో మా మనోభావాలు తాడుకున్నారు.
చూసుకోండి మళ్ళా.